నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు గురువుగారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు గురుగారు ఈ మధ్య కాలంలోనే ఒక న్యూస్ చూడడం జరిగింది ఉత్తరప్రదేశ్లోని ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల యువతి ఆమె చిన్నతనం నుంచి కూడా కృష్ణుడి భక్తురాలు ఒక ప్రియమైన భక్తురాలిగా కృష్ణుని ఎక్కువగా ఆరాధించుకుంటూ ఉండేదట ఆవిడ ఇప్పుడు కృష్ణుడి విగ్రహంతో హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఏ రకంగా అయితే వివాహం చేసుకుంటారో అదే రకంగా కృష్ణుడి విగ్రహంతో ఆమె వివాహం చేసుకోవడం జరిగింది అంటే భగవంతుణ్ణి ఆరాధించవచ్చు భక్తిగా మనం ఫీల్ అవ్వచ్చు కానీ ఆయనతో వివాహం చేసుకోవడం ఏంటి అనేది ఒక పెద్ద చర్చగా మారింది దాని గురించి ఒక వివరణ ఇవ్వండి అంటే మనం మన పాయింట్ ఆఫ్ వ్యూలో భగవంతుడు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో భగవంతుడు వాళ్ళు వేరు కాదు గుర్తుపెట్టుకోండి అంటే తీప్గా వెళ్ళిపోతే గనక ఆత్మ పరమాత్మ వేరు కాదు అంటే ఆత్మ వేరు పరమాత్మ వేరు చెప్పాలంటే మనకి భౌద్గీతలు కూడా శ్రీకృష్ణ పరమాత్మ అదే చెప్తాడు మీలో ఉన్న ఉన్నదంతా కూడా ఆత్మలు నేను పరమాత్మనే అనేటువంటి అలా ఏంటంటే ఆ తద్మయత్నంలోకి వెళ్ళిపోయి ఇప్పటికీ చాలా మంది అలా చేశారు మనకి రీసెంట్గా జరిగింది ఇది కానీ మీకు బేబీ నాంచారం వారి ఒక స్టోరీ కూడా తెలుస్తే గనక ఒకసారి ఆ సమయంలో ఈ యొక్క ముస్లింస్ పాలన జరిగేటప్పుడు అప్పట్లో ఏంటి గుళ్ళన్నీ కూలగొట్టేసి విగ్రహాలు ఎత్తూపోయేవారు అలా ఆ సమయంలో ఏంటంటే పలానా దగ్గర ఒక విగ్రహానికి దాని కిరీటం పెడుతుంటే చెట్ట అవ్వట్ల అయితే ఈ కిరీడానికి సంబంధించిన విగ్రహం ఏదో ఉంది ఎక్కడుంది అని దాని మీద ఇచ్చేస్తే పలానా మతం దగ్గర ఉందని తెలిసి వీళ్ళందరూ వెళ్ళారు కొన్ని వందల మంది వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటి ఇంతమంది ఎందుకు వచ్చారు యుద్ధానికి వచ్చారా ఏంటంటే వీళ్ళు చూస్తే యుద్ధానికి లోపలికి పిలవండి అని పిలిచారు పిలిస్తే ఎందు ఎందుకు వచ్చారు అంటే అప్పుడు చెప్పడం జరిగింది మా విగ్రహం మీ దగ్గర ఉంది అని చెప్పి చెప్పినప్పుడు సరే వెతుక్కోండి ఎక్కడ ఉందో వెతుక్కోండి అన్నారు వెతుక్కోండి అన్నప్పుడు లోపల చూస్తే కనిపించట్లే వాళ్ళు గుర్తుపట్టేది ఇంట్లో లేదది సరే అయితే మరి మీ అయితే మీరు పిలిస్తే రావాలి కదా అన్నప్పుడు అతను కూర్చొని పిలిచాడు దాన్ని పిలిస్తే ఎగురుకుంటూ గాలి ఎగురుకుంటూ వచ్చింది షాక్ లో ఉన్నాడు షాక్ లో ఉంటాడా రాజు ఏమిటి ఇలా వచ్చేసింది ఏమిటి అని ఆ షాక్ లో ఉండగానే పద తీసుకెళ్ళిపోతాం దీని నుంచి మళ్ళీ బయటకు వస్తే రాజు మైండ్ ఎలా తిరుగుతుందో తెలియదు కదా తీసుకుని వెళ్ళిపోయారు ఆ నెక్స్ట్ డే వాళ్ళ అమ్మాయి నా రూమ్ లో ఉండేటువంటి ఒక విగ్రహం కనిపించట్లేదు అంటే ఏమిటమ్మా ఆ విగ్రహం ఏంటని అడుగుతాడు తండ్రి అలా అది అదైతే ఇంక తిరిగి రాదు ఎందుకంటే వాళ్ళకి మాడి చేశాను పంపి కావాలంటే మనం చూడ్డానికి వెళ్దాం వెళ్తారు వెళ్ళినప్పుడు అతి కొద్ది మందిని మాత్రమే దగ్గరికి లోపలికి పంపించడానికి అనుమతి ఉంటుంది నా స్వామి దగ్గరికి నన్ను పంపించలేకపోతున్నాను అక్కడే ఆవిడ ప్రాణం వదిలేస్తుంది ఆవిడే బీబీ నాచారి అంటే ఏంటంటే ఇక్కడ మనం ఏం చెప్పుకుంటున్నామంటే కొంతమంది అంటే నేను చూశాను కదా జాతకాల్లో చూసినప్పుడు ఐదు రకాలుగా ఉంటుంది వివాహం అనేటువంటిది ఒకటి ఫస్ట్ మ్యారేజ్ డివోర్స్ సెకండ్ మ్యారేజ్ అవ్వడం లేకపోతే అసలు వివాహమే కాకుండా సన్యాసిగా ఉండిపోవడం ఓకే ఇంకొంతమందికి ఎలా ఉంటుందంటే ఒకరే కానీ ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ మెయింటైన్ చేస్తూ ఉంటారు కొంతమంది ఈ దేవత దాంట్లో ఉండిపోతారు కంప్లీట్గా అంటే దే ఆ ఆ యొక్క స్వామిని అందాలన్నీ స్వామితో ఏర్పరచుకోవడం ఏర్పరచుకోవడం అయితే అక్కడ యాక్చువల్గా ఏంటంటే అది భర్త అనే భావంతో చూడరు నా స్వామి అంతా ఇంకా నా స్వామిని విడిచి నేను ఉండలేను అనేటువంటి భావనతో ఉండడం జరుగుతూ ఉంటుంది అలా రకరకాల వాటిల్లో ఇది ఒక వన్ ఆఫ్ ది కాంబినేషన్ నేను ఇలాగా అంటే అసలు దీని రీసెర్చ్ చేసినప్పుడు ఈ దేవతా సంబంధించిన ఎక్కువగా కనెక్ట్ అవుతున్నాయి సప్తమ స్థానానికి కనెక్ట్ అయినప్పుడు వాళ్ళు పెళ్ళి చేసుకొని కూడా కొంతమంది వాళ్ళ ఆలోచన ఎంతసేపు కూడా నేను ఒక క్లయింట్ని చూసినప్పుడు ఆవిడికి పెళ్ళైంది పిల్లలు ఉన్నారు అందరు ఉన్నారు కానీ వాళ్ళ హస్బెండ్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేశాడు ఎలా అంటే ఆవిడ ఫస్ట్ నుంచి కూడా ముందు కృష్ణుడికి ఏదైనా చేయాలి కృష్ణుడికి స్నానం పెడుతుంది కృష్ణుడికి ఉయ్యాలూపుతుంది కృష్ణుడికి అన్నం తినిపిస్తున్నట్టుగా దగ్గరికి వెళ్ళి ఇలా మూడు దగ్గర ఇలా ఉంటుంది అక్కడ పెడుతుంది తలుపు కొట్టేటప్పుడు కూడా అరే ఆ పూజ గదిలోకి వెళ్ళేటప్పుడు కూడా కృష్ణ ఏం చేస్తున్నావు అంటే కృష్ణతో మాట్లాడుతున్నట్టే చేస్తుంది వాళ్ళ హస్బెండ్ ఏంటంటే ఏమోసారి ఇంకా ఆవిడ అదృష్టం అనుకుంటాను దే యాక్సెప్ట్ ఇంట్లో ఇంట్లో వాళ్ళందరూ యాక్సెప్ట్ చేశారు ఆవిడకి ఇప్పుడు దాదాపుగా ఒక అరవై ఏళ్ళు ఉంటాయండి ఇప్పటికి అలాగే అలాగే చేస్తుంటది నేను చూసాను ఆవిడని ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆ పిల్లలు కూడా ఇప్పుడు ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్నారు వాళ్ళకి వాళ్ళకు కూడా మన వాళ్ళు మనం పుట్టుంటారు మేబీ వాళ్ళకి కూడా పిల్లలు పుట్టుంటారు బట్ ఏంటంటే అంతే ఆవిడ యాక్చువల్గా ఇంట్లో ఇంట్లో మొత్తం ఐదుగురు ఉన్నామంటే నలుగురు అన్నది నేను మా ఆవిడ మా ఆయన ఇద్దరు పిల్లలు కృష్ణుడు అంటే ఇంట్లో ఎంతమంది ఉన్నారంటే ఐదుగురు ఆవిడ దృష్టిలో నలుగురు కాదు అంత భక్తిగా ఉన్నప్పుడు ఆ పరమాత్మ వచ్చి మాట్లాడతాడు అంటే ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నాను అంటే పెళ్లి చేసుకోవడం అనేటువంటిది ఆవిడ ఇంకా కంప్లీట్ గా ఇదైపోయి అవ్వచ్చు లేకపోతే వైరల్ అవ్వాలని చేసి ఉండొచ్చు ఎనీథింగ్ అవచ్చు మనం చూడకుండా మనమేం మాట్లాడలేము కానీ మన పురాణాలు వాటిల్లో కనుక చూస్తే ఆ అమ్మవారు కావచ్చు కృష్ణుడు కావచ్చు వాళ్ళందరూ వచ్చి ఆ భక్తికి మెచ్చుకొని మన అంత దాకా తిరుపతి విగ్రహం ఉంది కదా తిరుపతిలో ఒక మూడు వందల రెండు వందల మూడు వందల సంవత్సరాల క్రితం వరకు కూడా అక్కడ ఉండేటువంటి వాళ్ళతో వెంకటేశ్వర స్వామి మాట్లాడేవారట అవును అది కూడా ఒక యోగం అండి జన్మజాతకంలో గురువు కేతు ఉండే స్థితిని బట్టి ఉంటుంది వాళ్ళకు మాత్రమే తొందరగా భగవంతుడి యొక్క తత్వం కనెక్ట్ అవుతుంది ఆ కనెక్టివిటీ లేని వాళ్ళకి తొందరగా కనెక్ట్ అవ్వదు అవుతుంది కానీ ప్రయత్నపూర్వకంగా చేయాలి అంటే లగ్నాధిపతి భాగ్యాధిపతి కనెక్టివిటీ ఉన్నా లేకపోతే ఎలాంటి ఇప్పుడు చూడండి కొంతమంది నాస్తికులుగా ఉండిపోతారు వాళ్ళకి ఎందుకంటే కంప్లీట్ గా నాస్తిక కాంబినేషన్స్ ఉంటాయి కొన్ని అందుకని వాళ్ళకి ఏంటంటే కనబడేదే నమ్మడం కష్టం కనబడని దాని సంగతి ఎందుకు ఇంకా కనబడేదే నమ్మడానికి వాళ్ళకి ఉండదు బికాస్ ఆఫ్ చాలా మంది అంటుంటారు ఏమిటంటే నాస్తికులు ఇలా ఉన్నారు మళ్ళీ పరిస్థితి ఏంటంటే ఒకటే చెప్తా ఆదిశంకరాచార్యులు వారు ఒక మాట చెప్పారు నువ్వు ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే కానీ రెండు చేతులు ఎత్తి నమస్కరించవు అమ్మవారికి ఏదో ఎన్నో జన్మల పుణ్యం ఉంటే అలాంటిది నువ్వు నమ్మడము పూజించడము ఎంత పుణ్యం ఉండాలి ఆవిడ అలా చేసిందంటే ఎక్కడో ఏదో పుణ్యం అయినా ఉండి ఉండాలి ఇంకా ఆవిడ జీవితం అక్కడికి అలాగే రాసిపెట్టి ఉండాలి ఈ ప్రాసెస్ కూడా అంటే ఉన్న జన్మలోనే పొందటం అనేది ఉండదు కొన్ని జన్మలు క్యారీ అవుతుందేమో కదా అలా మళ్ళీ మరుసటి జన్మ కూడా ఉండొచ్చు రెండు విషయాలండి ఒకటి ఒక మనిషి ఉన్న జన్మలోనే అంటే ఎన్ని జన్మల్లో పొందుతా ఉండడానికి రెండు విషయాలు ఇక్కడ ఒకటి వాళ్ళ కర్మ పాపం పుణ్యం రెండు క్లియర్ అయిపోవడం పాపమున్నా పుణ్యం ఉన్నా మనిషి జన్మెత్తుతూ ఉంటాడు రెండవది భక్తి భావనలో అలా వెళ్ళిపోగా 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 ఆ పరమాత్మ ఆయన వైపు లాగేసుకుంటాడు అమ్మవారు కావచ్చు పర మూల విష్ణు కావచ్చు శివుడు కావచ్చు ఎవరైనా కానీ అంటే మీరు ఏదైతే ఆలోచిస్తారో మీరు ఏదైతే దేని మీద మనసు పెట్టి ఉంటారో అటువైపు మనం వెళ్ళిపోతాం ఇంకా అందులో డౌట్ ఏం లేదు ఎతల ని దంనివా దాలంది శ్రిమా తొలాగల్యాది